సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరెంతగానో ఆత్మీయంగా ఎదుగుచు ప్రభు రాకడ కొరకు సిద్ధపడుచున్న విధానమును బట్టి, ఈ కార్యక్రమాలు మీకు ఎంత దీవెనకరంగా ఉన్నాయో మీ ద్వారా వినుటను బట్టి ఎంతగానో సంతోషిస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గతంలో సిలువ ధ్యానములు మనం చేస్తూ ఉన్నాము. అందులో విధేయత అనే అంశాన్ని, త్యాగము అనే అంశాన్ని, సమాధానము అనే అంశాన్ని సిలువ ధ్యానములుగా మనం నేర్చుకున్నాం. ఈరోజు మరి ఒక అంశాన్ని మనము నేర్చుకుందాము. ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక, దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము.
ప్రియులారా, అపోస్తలుడైన పౌలు గలతీలో ఉన్న సంఘానికి ఈ పత్రిక రాస్తూ సిలువ యొక్క గొప్పతనాన్ని, సిలువను గూర్చిన సువార్త యొక్క గొప్పతనాన్ని సంఘానికి వివరిస్తూ ఉన్నాడు. పౌలు అతిశయించడానికి ఒక కారణముంది. ఆ కారణము ఏంటి అనగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సిలువ. ఆ సిలువను బట్టే పౌలు ఎంతగానో అతిశయిస్తూ ఉన్నాడు. ఈ సిలువ పౌలు జీవితానికి ఎంతగానో విలువను తీసుకొచ్చింది. పూర్వము సౌలు దోషకునిగా, హింసకునిగా, హానికరునిగా, హంతకునిగా ఉండేవాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు యొక్క సిలువ త్యాగాన్ని అతడు గుర్తించాడో తన జీవితంలో గొప్ప మార్పు చోటు చేసుకుంది. ఇంతకుముందు సౌలుగా ఉన్నప్పుడు అతనిని చూచి ప్రజలు భయపడి పారిపోయేవారు. అతని యొద్దకు రావడానికి సాహసం చేసేవారు కాదు. అంత భయంకరమైన జీవితాన్ని సౌలు జీవించేవాడు. కానీ ఎప్పుడైతే దమస్కు ప్రాంతము గుండా సౌలు వెళుతూ ఉన్నాడో అక్కడ యేసుక్రీస్తు దర్శించినప్పుడు సౌలు జీవితం అంతా మారిపోయింది. యేసుక్రీస్తు దర్శనాన్ని అతడు పొందుకున్నాడు. యేసుక్రీస్తు యొక్క శిలువ త్యాగాన్ని అతని జీవితంలో గుర్తించాడు. ఇప్పుడు చెబుతూ ఉన్నాడు, ఇదిగో యేసుక్రీస్తు యొక్క శిలువ నా జీవితాన్ని మార్చివేసింది. ఇప్పుడు అనేక మంది నా యొద్దకు వస్తూ ఉన్నారు. అనేక మందికి నేను ఆశీర్వాదకరంగా ఉన్నాను. విలువ లేని నా జీవితానికి విలువ తీసుకువచ్చింది ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిలువ. అందుకే నేను ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ యందు తప్ప మరి దేని యందునో నేను అతిశయించను అని పౌలు చెప్తున్నాడు. పిల్లలారా, దేవుని పిల్లలముగా మనము అతిశయించవలసింది ఏదైనా ఉంది అంటే యేసుక్రీస్తు యొక్క శిలువ యందు మాత్రమే మనం అతిశయించాలి. దేవుని యందు, దైవ సంబంధమైన విషయాల యందు మనం అతిశయించాలని దీనిని బట్టి మనం అర్థం చేసుకుంటున్నాం. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయం 7వ వచనాన్ని మనము గమనించినట్లయితే, కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయపడదురు కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము అని కీర్తనాకారుడు అంటున్నాడు. ప్రియులారా, దేవుని పిల్లలముగా మనం అతిశయించవలసిన కొన్ని కారణాలు ఉన్నాయి. అందులో మన దేవుడైన యెహోవా నామమును బట్టి మనం ఎంతగానైనా అతిశయించవలసిన వారమే ఉంటున్నాం. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 23, 24 వచనాలు మనం గమనించినట్లయితే, జ్ఞాని అయిన వాడు తన జ్ఞానమును బట్టి అతిశయించకూడదు, శూరుడైన వాడు తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు అని మనం చదువుతూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు అనేక మంది వారికున్న జ్ఞానమును బట్టి, వారికున్న బలమును బట్టి, వారికున్న ఐశ్వర్యమును బట్టి అతిశయిస్తూ ఉన్నారు.
భౌతిక సంబంధమైన విషయాలను బట్టి అతిశయిస్తూ ఉన్నారు. వారికున్న ఆస్తి అంతస్తులను బట్టి, వారికున్న వెండి బంగారములను బట్టి, వారికున్న ధన ధాన్యములను బట్టి, వారికున్న వస్తు వాహనములను బట్టి వారు అతిశయించేవారు చాలామంది ఉంటున్నారు. అలాగే వారికున్న చదువును బట్టి, వారికున్న స్థితిగతులను బట్టి, వారికున్న స్థాయిలను బట్టి, స్టేటస్ను బట్టి, వారి యొక్క కులములను బట్టి, రకరకములైన కారణాలు బట్టి ఈరోజు ప్రజలు అతిశయిస్తూ ఉన్నారు. నిజానికి మనం అతిశయించవలసింది ఏదైనా ఉంది అంటే యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 24వ వచనంలో మనం చదివినట్లయితే మనము గమనించవచ్చు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటున్న బట్టి అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియులారా, అతిశయించవలసినది ఏదైనా ఉంది అంటే భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటూ బట్టి అతిశయించాలి, దాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఎవరైతే దేవుని తెలుసుకుంటారో, నిజదేవుడు ఎవరో తెలుసుకున్నందుకు వారు అతిశయించవలసిన వారు అంటూ ఉన్నారు. యెహోవా దేవుడు ఎవరో, ఆయన యొక్క శక్తి ఏంటో గ్రహించి పరిశీలనగా ఎవరైతే తెలుసుకుంటారో ఆయనను వారు దేవుని బట్టి అతిశయించాలి. ఆయనను బట్టి ఎవరైతే అతిశయిస్తారో వారిని బట్టి దేవుడు ఆనందిస్తున్నాడు అని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు కూడా అదే అంటూ ఉన్నాడు. నేను భౌతికమైన విషయాల మీద నాకు అతిశయం లేదు, కానీ ఆత్మ సంబంధమైన పరలోక సంబంధమైన విషయాల మీద నేను అతిశయిస్తూ ఉన్నాను. నాకు రక్షణను తీసుకొని వచ్చిన, నాకు పాప క్షమాపణను తీసుకొని వచ్చిన, నాకు నిత్య జీవాన్ని ప్రసాదించిన, నాకు మోక్ష భాగ్యాన్ని అనుగ్రహించిన ఈ యొక్క సిలువ యందు నేను అతిశయిస్తున్నాను అని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని పిల్లలముగా మనం అతిశయించవలసింది యేసుక్రీస్తు యొక్క సిలువను బట్టి మనము అతిశయించాలి. యేసుక్రీస్తు యొక్క త్యాగమును బట్టి మనము గర్వపడాలి. ప్రియులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో అపోస్తలుడైన పౌలు అంటూ ఉన్నాడు, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి అని పౌలు చెప్తున్నాడు. అవును ప్రియులారా, సిలువను గూర్చిన వార్త వింటేనే మనకు గొప్ప శక్తి వస్తుంది. సిలువ మనకు విలువను తీసుకొస్తుంది. సిలువ మనకు శక్తిని అనుగ్రహిస్తుంది. సిలువ మనకు ఆశీర్వాదం అనుగ్రహిస్తుంది అన్న సంగతి మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు ప్రియులారా. ఎందుకు అపోస్తలుడైన పౌలు ఎంతగా సిలువను గురించి అతిశయిస్తూ ఉన్నాడు? ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతాలకు వెళ్ళినా సిలువను గుర్చిన సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. అనేక మందిని ప్రభువు వైపు తిప్పుతూ ఉన్నాడు. అనేక మందిని రక్షణ మార్గంలోనికి సిలువను గూర్చిన వార్త ద్వారా నడిపిస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే ప్రియులారా, సిలువలో ఎంతో శక్తి ఉంది. అందుచేత ఈ సమయంలో ఎందుకు సిలువను బట్టి మనం అతిశయించాలి, సిలువ మనకు ఏమి చేసిందో కొన్ని విషయాలు మనం గమనిద్దాం. మొదటిగా ప్రియులారా, కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13 నుంచి 15 వచనాలు మనం చదువుకుందాము.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములనన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింపజేసెను. దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు ఆయన కొట్టి ఉన్నాడు. అంటే ప్రియులారా, దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలీయులకు అనేకమైన ఆజ్ఞలు ఇచ్చాడు. అందులో 10 ఆజ్ఞలు చాలా ప్రాముఖ్యమైనవి. ఆ 10 ఆజ్ఞలు మనము గమనించినట్లయితే, ఇదిగో నేను తప్ప వేరే దేవుడు మీకు ఉండకూడదు, విగ్రహముల రూపమున నన్ను చేసుకొనకూడదు, సాగిలు పడకూడదు, నమస్కరించకూడదు, యెహోవా నామమును వ్యర్థగా ఉచ్చరింపకూడదు, విశ్రాంతి దినమును పరిశుద్ధ దినముగా ఆచరించాలి, ఇదిగో మీరు దీర్ఘాయుష్మంతులగునట్లు మీ తల్లిదండ్రులను సన్మానించండి, నరహత్య చేయవద్దు, వ్యభిచారం చేయవద్దు, దొంగిలకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యను కానీ పొరుగువానికి చెందినది ఏది కూడా ఆశింపకూడదు అనే ఆజ్ఞలు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చి ఉన్నాడు. ప్రియులారా, ఎవరైతే ఈ ఆజ్ఞలను మీరుతారో వారందరికీ విరోధముగా దేవుడు ఒక పత్రమును ఆయన రూపొందిస్తూ ఉన్నాడు. ఎవరైతే ధర్మశాస్త్రమును మీరుతారో, ఎవరైతే దేవుని ఆజ్ఞలకు అవిధేయులుగా ఉంటారో వారికి విరోధముగా ఒక పత్రము రూపొందించబడింది. అందుచేత ప్రియులారా, ఎవరైతే ఆజ్ఞాతిక్రమం చేస్తారో వారందరూ కూడా శిక్షకు పాత్రులే. వారందరూ తప్పనిసరిగా శిక్షించబడాలి. వారందరూ నిత్యము మండి అగ్నిగుండానికి వెళ్ళవలసిన వారే. కానీ యేసుక్రీస్తు ఏమి చేశాడంటే, మనకు రుణముగాను విరోధముగాను రూపొందించబడిన ఈ పత్రమును మేకులతో యేసుక్రీస్తు వారు సిలువకు కొట్టివేసి ఉన్నారు. ఆయన సిలువకు కొట్టి మన పాపములను ఆయన చేవురాతతో ఆయన తుడిచివేశాడు. మబ్బు తొలగిపోవునట్లు మన పాపాలను ఆయన తొలగించాడు. మంచు వీడిపోవునట్లు మన పాపాలను ఆయన తొలగించాడు. ప్రియులారా, ఒక పలక మీద మనం అక్షరాలు రాసి చెరిపివేసినట్లు మనము దేవునికి విరోధముగా ఏ ఏ పాపాలు చేస్తున్నామో అవన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి. వ్రాయబడిన పాపములన్నిటినీ యేసుక్రీస్తు తుడిచివేసి ఉన్నాడు. అనగా మన పాపములకు ఆయన ప్రాయశ్చిత్తము చేసి ఉన్నాడు. యేసు రక్తము ద్వారా మన పాపములన్నీ కూడా కడుగబడ్డాయి. బైబిల్ చెప్తుంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తూ ఉంది అని. చేవ్రాతను తుడిచివేయడం మాత్రమే కాక మనకు అడ్డము లేకుండా దానిని ఆయన సంపూర్ణముగా ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మనలను జీవింపజేశాడు.
అవును ప్రియులారా, ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారికి ఇంకా ఏ శిక్షా విధియు లేదు. ఎందుకనగా వారు చేసిన పాపములన్నీ కూడా ఆయన తుడిచివేశాడు, పాప క్షమాపణను అనుగ్రహించాడు. అందుకే బైబిల్ చెప్తా ఉంది, రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు అని. అందుచేత యేసుక్రీస్తు వారు తన ప్రశస్తమైన రక్తాన్ని కల్వరి సిలువలో చిందించడం ద్వారా మనకు విరోధముగా ఉన్న ఆ పత్రము కొట్టివేయబడి మన పాపములు క్షమించబడి ఈరోజు ఆత్మీయమైన స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. అందుకే అపోస్తలుడైన పౌలు అంటూ ఉన్నాడు, ఇదిగో ఇంత పాప క్షమాపణ తెచ్చిన ఈ సిలువ యందు నా యొక్క పాపములన్నీ, నా అపరాధములన్నీ తుడిచివేసిన ఈ సిలువ యందు నేను అతిశయిస్తాను అని. అవును ప్రియులారా, అందుకే మనము దేవుని పిల్లలముగా మనము సిలువ యందు అతిశయించవలసిన వారు అంటూ ఉన్నాం. రెండవదిగా గమనిస్తే కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19-20 వచనాలు మనం చదివినట్లయితే ఆయన సిలువ రక్తము ద్వారా ఆయన సంధి చేశాడు అన్న మాట మనం గమనిస్తున్నాం. అందుకే ఆయన ద్వారా ఇప్పుడు దేవునితో మనము సమాధానపరచబడ్డాం. దేవునికి మనకు మధ్య సత్సంబంధము ఏర్పరచబడింది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చదువుతున్నాము, తన కుమారుని మరణము ద్వారా మనలను దేవునితో ఆయన సమాధానపరిచాడు. నిజానికి దేవునికి మనకు మధ్య సమాధానం లేదు, కానీ యేసుక్రీస్తు ఒక వారిదిగా, యేసుక్రీస్తు యొక్క సిలువ ఒక వంతెనగా ఉండి ప్రియులారా దేవునికి మనకు మధ్య సత్సంబంధమును ఏర్పరిచింది. అందుకే సిలువను బట్టి మనం అతిశయించవలసిన వారమే ఉంటున్నాం. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12-13 వచనాల్లో మనం గమనించినట్లయితే, ఇంతకుముందు మీరు దూరస్తులుగా ఉన్నారు, కానీ ఇప్పుడు యేసు క్రీస్తు సిలువ ద్వారా ఇప్పుడు సమీపస్తులుగా అయ్యారు అని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, మనం దేవునికి దూరముగా మనం జీవించి ఉన్నాం. మనకి దేవునికి మధ్య పాపములు అడ్డుగా ఉన్నాయి. పాపం వలన దేవునికి మనం దూరం అయిపోయాం. కానీ యేసు క్రీస్తు సిలువ మనలను, పాపులైన మనలను దేవునికి సమీపస్తులుగా చేసింది. ఈరోజు ధైర్యముతో ఆయన కృపాసనం యొద్దకు మనం వెళ్ళగలము. దేవునితో సంబంధము కలిగి ఆయనతో సంభాషించి ఆయనతో మనము సహవాసం చేయగలం ప్రియులారా. అందుకే అపోస్తలుడైన పౌలు అంటూ ఉన్నాడు, ఇదిగో ఈ సిలువ యందు నేను అతిశయిస్తూ ఉన్నానని. ఇంకా మనం గమనించినట్లయితే ప్రియులారా, దేవునితో మనము సమాధానపరచబడడం మాత్రమే కాక మనుష్యుల మధ్య ఆయన సమాధానమును సిలువ ద్వారా ఆయన ఏర్పరిచాడు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 13 నుంచి 16 వచనాలు మనం చదివినట్లయితే, ఇదిగో మీరు ఇంతకుముందు పరజనులుగా ఉన్నారు, పరదేశులుగా ఉన్నారు, మీకు వారికి మధ్య సమాధానం లేదు అని అన్యులైన వారికి, యూదులైన వారికి పౌలు చెప్తున్నాడు. అయితే సిలువ ద్వారా ఉభయులైన మీ ఇద్దరిని కూడా దేవుడు ఏక శరీరముగా, ఏక పట్టణస్థులుగా, ఒకే ఇంటి వారుగా చేశాడు అని మనం చదువుతున్నాం. అవును ప్రియులారా, ఇది సంఘమును గురించిన మర్మము. అపోస్తలుడైన పౌలుకి దేవుడు తన యొక్క మర్మాన్ని ఆయన బయలుపరిచాడు. ఏంటి ఈ మర్మము అంటే, వేరువేరుగా ఉన్నవారు, దూరముగా ఉన్నవారు ఈరోజు ఉభయులు కూడా ఒక్కటి చేయబడ్డారు. అనగా యూదులైన వారు, అన్యులైన వారు, నిజానికి వారి మధ్య ద్వేషం ఉంది, వారి మధ్య సత్సంబంధం లేదు. కానీ యేసు క్రీస్తు సిలువ రక్తము ద్వారా ఉభయులను ఆయన ఏకము చేశాడు. వారిరువురు కూడా ఒకే సంఘములో ఉండేటట్టు ఆయన చేశాడు. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో యేసయ్య వారిని ఐక్యపరిచాడు ప్రియులారా. అవును, సిలువ యొక్క అన్యులైన వారిని యూదులైన వారిని ఐక్యము చేసింది. అందుకే యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు. పలానా పలానా వేరే దేశానికి చెందిన వారని ఈ దేశానికి చెందిన వారని భేదం లేదు. పలానా ఆ జాతికి ఈ జాతికి చెందిన వారని భేదం లేదు. యేసుక్రీస్తు రక్తంలో కడుగుబడిన వారందరూ కూడా ఒకే కుటుంబమునకు చెందినవారు. అదే సంఘం అనే కుటుంబం ప్రియులారా. అందుచేత యేసుక్రీస్తు యొక్క సిలువ అనేక రకరకముల ప్రజలను ఐక్యము చేసింది, ఏకత్వము పొందేటట్టు చేసింది. అందుచేత అపొస్తలుడు పౌలు అంటూ ఉన్నాడు, సిలువను బట్టి నేను అతిశయిస్తూ ఉన్నాను. ఇదిగో సిలువను బట్టే మనమందరము ఒక్క ఇంటి వారముగా పిలువబడుతున్నాం. మనమందరము సంఘం అనే కుటుంబంలో చేర్చబడ్డాం. మనందరికీ ఒకే తండ్రి పరమందు ఉన్నాడు. ఆ తండ్రి ఆధీనంలో మనము పెంచబడుతున్నాము అని అపోస్తలుడైన పౌలు సిలువను బట్టి అతిశయిస్తున్నాడు ప్రియులారా. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం మనం చదివినట్లయితే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక, దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాం. ఇంకా సిలువ ఏమి చేసింది అంటే ప్రియులారా, నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నామని పౌలు చెప్తున్నాడు. అంటే సిలువ లోకము నుండి మనలను ప్రత్యేకపరిచింది. లోకములో ఉన్న పాపము నుండి, లోకములో ఉన్న చీకటి నుండి మనలను వేరుపరిచింది. ఇంతకుముందు లోకానుసారంగా మనం జీవించేవారము, ఇంతకుముందు శరీరానుసారంగా మనం ప్రవర్తించేవారము. కానీ యేసుక్రీస్తు యొక్క సిలువపై ఆయన చేసిన త్యాగము ఈరోజు లోకము నుంచి మనల్ని వేరుపరిచింది. అందుకే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం అంటాడు, ఇదిగో మీరు చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మీరు పిలువబడ్డారు. లోకములో చీకటి ఉంది, లోకములో పాపముంది. ఆ పాపము నుంచి, చీకటి నుంచి మనం ప్రత్యేకపరచబడడానికి కారణం ఏంటంటే యేసుక్రీస్తు యొక్క సిలువ. అందుచేత లోకము నుంచి వేరై దేవుని బిడ్డలముగా, దేవుని కుమారులముగా, కుమార్తెలముగా మనము తీర్చిదిద్దబడ్డానికి కారణము సిలువ. సాతాను బానిసత్వము నుండి, సాతాను బంధకముల నుండి, సాతాను శోధన నుండి మనము విడిపించబడి దేవుని వైపు మనం మలచబడ్డానికి యేసుక్రీస్తు యొక్క సిలువే కారణం. అందుకే అపోస్తలుడైన పౌలు సిలువను బట్టి నేను అతిశయిస్తున్నాను అని చెప్తున్నాడు. అవును ప్రియులారా, లోకము నుంచి వేరుగా ఉండుట కొరకే యేసుక్రీస్తు కలువరి సిలువలో ఆయన మరణించాడు. దేవుని చేత పిలువబడిన మనము, లోకము నుంచి ప్రత్యేకించబడిన మనము మరలా లోకముతో మనము స్నేహం చేయకూడదు. యాకోబు అదే హెచ్చరిస్తున్నాడు 4వ అధ్యాయం 4వ వచనంలో, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? ఎవరైతే లోకమును స్నేహిస్తాడో వారు దేవునికి శత్రువు అవుతారు అని యాకోబు చెప్తున్నాడు. అవును ప్రియులారా, లోకం నుంచి దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడు. అందుచేత మరలా మనము లోకముతో స్నేహము చేస్తూ లోకములో మనం మునిగిపోయి లోకములో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవగుణమును అనుభవిస్తూ దేవునికి విరోధకరముగా జీవించకుండా ప్రత్యేకించబడిన వారుగా ఉండాలని తీర్మానం చేసుకోవాలి. ప్రియులారా, సిలువ లోకము నుండి మనలను వేరు చేసింది. సిలువకు ఆ శక్తి ఉంది. అందుకే అపోస్తలుడైన పౌలు సిలువను గురించి అతిశయిస్తూ ఉన్నాడు. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 24వ వచనాన్ని మనం చదివినట్లయితే, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. ప్రియులారా, ఎవరైతే యేసు క్రీస్తును రక్షకునిగా ప్రభువుగా అంగీకరిస్తారో వారు క్రీస్తు యేసు సంబంధులుగా పరిగణించబడుతున్నారు. వారు లోక సంబంధులు కాదు, వారు శరీర సంబంధులు కాదు, వారు చీకటి సంబంధులు కాదు, కానీ వారు క్రీస్తు యేసు సంబంధులుగా పరిగణించబడతారు. అయితే ఎవరైతే క్రీస్తు యేసు సంబంధులుగా ఉన్నారో వారు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువేసి ఉన్నారు. సిలువ ఏమి చేసిందంటే దురాశలకు, శరీరం యొక్క ఇచ్చలకు మనము స్వస్తి చెప్పి ఆత్మానుసారంగా నడుచుకున్నటకు సహాయం చేసింది. సిలువ లేకపోతే ఇంకా శరీర కార్యములను నెరవేర్చుకుంటూ దేవునికి విరోధముగా మనము జీవించవలసిన వారమే. కానీ సిలువ ఆ దురాశల నుంచి, శరీర ఇచ్చల నుంచి, శరీర క్రియల నుంచి మనల్ని వేరుపరిచింది. అందుకే అపోస్తలుడైన పౌలు అంటూ ఉన్నాడు, సిలువను బట్టి నేను అతిశయిస్తున్నాను. ఇక నేను శరీరము మాట వినడానికి నేను శరీరమునకు రుణస్థుడను కాను. ఇంతవరకు శరీరము చెప్పినట్టు చేసి అనేక మందిని దూషించాను, అనేక మందిని ద్వేషించాను, అనేక మందిని హతమార్చాను, అనేక మంది జీవితాలను నాశనం చేశాను. నాకున్న దురాశను బట్టి, నాకున్న శరీర క్రియలను బట్టి, శరీర కోరికలను బట్టి అనేక మందిని నేను నాశనం చేశాను. కానీ సిలువ శరీరం యొక్క ఇచ్చలకు, దురాశలకు స్వస్తి చెప్పడానికి సిలువ సహాయం చేసింది. అందుకే పౌలు అంటూ ఉన్నాడు, నేను సిలువను బట్టి నేను అతిశయిస్తున్నానని. ప్రియులారా, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20 వచనంలో ఎలాగ రాయబడింది, నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ప్రియులారా, సిలువ ద్వారా క్రీస్తు నాయందు నివసించడానికి అవకాశం కలిగింది. జీవించువాడును ఇక నేను కాదు, అనగా నన్ను బట్టి నా కొరకు నేను జీవించడం లేదు. ఇంతకుముందు నా గురించి నేను ఆలోచన చేసేవాడిని, ఇంతకుముందు నా గొప్పతనమును గురించి నేను ప్రదర్శించేవాడిని. నేను యూదా మతంలో ఎంత ప్రవీణుడిగా ఉన్నానో, ధర్మశాస్త్రము నాకు ఎంత హెచ్చుగా తెలుసో, వాటిని బట్టి నేను అనే అహముతో నేను ప్రవర్తించేవాడిని. కానీ సిలువ నేను అనే లక్షణాన్ని పోగొట్టి క్రీస్తు అనే లక్షణాన్ని నాలో తీసుకువచ్చింది.
అందుకే అపోస్తలుడైన పౌలు క్రీస్తు నిమిత్తము నాకు ఏవేవి లాభకరములై ఉండెనో వాటన్నిటినీ నష్టముగా ఎంచుకుంటున్నాను, పెంటతో సమానముగా ఎంచుకుంటున్నాను అని పౌలు చెప్పాడు. అందుచేత సిలువ నాలో ఉన్న అహాన్ని తొలగించింది, నాలో ఉన్న గర్వాన్ని తొలగించింది. ఇప్పుడు నాలో క్రీస్తు జీవిస్తూ ఉన్నాడు. నేనేమి చేసినాను క్రీస్తు మహిమ కొరకే చేయగలుగుతున్నాను. నేను సువార్తను ప్రకటించిన, సంఘములు స్థాపించిన, నాయకులను తయారు చేసిన, ఎన్నో చోట్లకు వెళ్ళి అనేక మందిని రక్షణ మార్గం నడిపించిన, ఇవన్నీ కూడా నేను కాదు కానీ క్రీస్తే నాయందు జీవించి ఆయన మహిమ నిమిత్తం నా ద్వారా చేసుకుంటున్నాడు అని పౌలు చెప్పగలుగుతున్నాడు. అవును ప్రియులారా, సిలువ ఏమి చేసిందంటే మనలో ఉన్న అహమును, మనలో ఉన్న గర్వమును తొలగించి క్రీస్తును మనలో జీవింపజేసింది, క్రీస్తును మనము మహిమపరిచే వారంగా చేసింది. అందుకే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, ఇదిగో నేను సిలువ యందు నేను అతిశయిస్తున్నానని. ఇంకా మనము గమనించినట్లయితే ప్రియులారా, సిలువ మనకు ఒక హెచ్చింపును తీసుకువస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం నుంచి మనం గమనించినట్లయితే, మరణమగునంతగా అనగా సిలువ మరణమగునంతగా ఆయన తనను తాను తగ్గించుకుని విధేయత చూపించాడు మనం చదువుతున్నాం. 2వ అధ్యాయం 11వ వచనం గమనిస్తే, ఆయన నామము అన్ని నామముల కన్నా పైనామముగా హెచ్చింపబడింది అని మనం చదువుతున్నాం. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు సిలువ మరణమును ఆయన అనుభవించారో, సిలువ మరణము తర్వాత, సిలువ శ్రమల తర్వాత ఆయన హెచ్చింపబడ్డాడు. తండ్రి కుడిపార్శ్వమునకు ఆయన హెచ్చింపబడ్డాడు. అవును ప్రియులారా, సిలువ మనకు హెచ్చింపును తీసుకువస్తుంది. సిలువ మనకు ఘనతను తీసుకువస్తుంది. ఒకవేళ సిలువను బట్టి మనము శ్రమలు పాలవచ్చు, మనము నిందలు అనుభవించవలసి రావచ్చు, సిలువను బట్టి మనము అనేకమైన శోధనలు మనం అనుభవించవలసి రావచ్చు. కానీ సిలువ వాటన్నిటి తర్వాత నాకు ఒక హెచ్చింపును తీసుకువస్తుంది. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మనం చదువుతున్నాము, తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై ఆయన అవమానమును నిర్లక్ష్య పెట్టాడు, సిలువను సహించాడు అనే మాట మనం చదువుతున్నాం. అవును ప్రియులారా, ఆనందమునకు ముందు శ్రమలు యేసయ్య అనుభవించాడు, అవమానములు యేసయ్య అనుభవించాడు, నిందలు యేసయ్య అనుభవించాడు, దూషణలు ఆయన అనుభవించాడు. అందుచేత ప్రియులారా, సిలువ మనకేమి నేర్పుతుందంటే, సిలువ శ్రమల తర్వాత మనకు ఒక హెచ్చింపు, ఒక ఘనత మనకు వస్తుంది. అపోస్తలుడైన పేతురు మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో చెప్తూ ఉన్నాడు, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము అగ్ని పరీక్ష చేత నిలవబడినట్లయితే మీకు మెప్పుయు మహిమయు ఘనతయు కలుగుతుంది అని పేతురు చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, పరీక్ష తర్వాత మనకు మెప్పు కలుగుతుంది, పరీక్ష తర్వాత మనకు ఘనత కలుగుతుంది. అందుచేత సిలువ మనకు ఏమి నేర్పించింది అంటే, సిలువ శ్రమను కొన్నిసార్లు మనం అనుభవించవలసి ఉంది. సిలువ శ్రమల తర్వాత మనకు హెచ్చింపును తీసుకువస్తుంది. యేసుక్రీస్తు అలాగే హెచ్చింపబడ్డాడు అన్న సంగతి మనం మర్చిపోకూడదు.
అందుచేత ఈ సిలువ ధ్యానముగా మనము సిలువను బట్టి మనం అతిశయించాలి. సిలువను బట్టి దేవుని నామాన్ని మనం మహిమపరచాలి. సిలువను బట్టి వచ్చే మెప్పు, మహిమ, ఘనత, ఆనందమును కొరకు మనం ఎదురు చూస్తూ సిలువను మనము సహించాలి. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 10వ అధ్యాయం 38 వచనంలో చెప్తూ ఉన్నాడు, తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించిన వాడు నాకు పాత్రుడు కాడు అని. అందుచేత యేసుక్రీస్తు మన పాపములన్నీ కూడా ఆయన సిలువపై వేసి మన పాపముల మన విరోధకరంగా ఉన్న ఆ పత్రమును మేకులతో ఒకటి మన పాపము తొలగించి చేరాతను తుడిచివేసి అడ్డము లేకుండా ఆయన పాపములను తొలగించినప్పుడు ప్రియులారా, ఈ మన సిలువను మనం ఎత్తుకోవాలి. సిలువ శ్రమలకు సాదృశ్యం. మన సిలువ మనం ఎత్తుకొని ఆయన వెంబడించాలి. మనము సిలువను భరించకుండా మనము కిరీటమును మనం ధరించలేం ప్రియులారా. అందుకే unless we bear the cross we cannot wear the crown అనే సంగతి మనం గమనించాలి. అందుకే దేవుని పిల్లలైన మనము అనుదినము కూడా యేసయ్య సిలువను మనం ఎత్తుకోవాలి. ఆయన కొరకు మనము శ్రమలు అనుభవించవలసి వచ్చిన, ఆయన కొరకు నిందలు అవమానాలు భరించవలసి వచ్చిన సిలువను బట్టి మనం అతిశయించాలే కానీ సిలువను బట్టి మనం సిగ్గుపడకూడదు. అందుకే బైబిల్ చెప్తా ఉంది, ఎవడైనా నువ్వు క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించవలసి వస్తే మీరు సిగ్గుపడవలసిన అవసరం లేదు, కానీ ఆ పేరును బట్టి దేవుణ్ణి మహిమపరచాలి. ప్రియ సహోదరి సహోదరులారా, సిలువ మనకు విలువను తీసుకొచ్చింది. సిలువ మనకు పాప క్షమాపణ తీసుకువచ్చింది. సిలువ మనకు విజయాన్ని తీసుకువచ్చింది. సిలువ మనకు సమాధానం తీసుకువచ్చింది. సిలువ మనకు మోక్షరాజ్యాన్ని ప్రసాదించింది. కనుక ఆ సిలువను బట్టి మనం అతిశయిస్తూ దేవుని నామానికి మహిమకరంగా జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, ఈరోజు సిలువ ధ్యానముగా మాతో మాట్లాడిన అంశం బట్టి వందనాలు. అపోస్తలుడైన పౌలు ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందు నేను అతిశయించను అని చెప్తున్నట్లు, అవును ప్రభువా, మేము లోక సంబంధమైన వాటిని బట్టి, భౌతికపరమైన వాటిని బట్టి అతిశయించక ఏ సిలువ మా జీవితానికి విలువ తీసుకొచ్చిందో, ఏ సిలువ మా జీవితంలో విజయాన్ని ప్రసాదించిందో, ఏ సిలువ మా జీవితంలో సమాధానమును అనుగ్రహించిందో, ఏ సిలువ ద్వారా మేము పాపక్షమాపణ పొందుకొని మోక్ష భాగ్యాన్ని మేము వాగ్దానం చేయబడ్డామో ఆ సిలువను బట్టి అతిశయించే కృప మాకు అనుగ్రహించండి. నీ ప్రియ బిడ్డలముగా, నీ శిష్యులముగా అనుదినము మా సిలువను మేము ఎత్తుకొని నిన్ను వెంబడించే కృప ఇవ్వండి. నీ నిమిత్తము ఎన్ని నిందలు, అవమానములు, శోధలు ఎదురొచ్చినా నీ కొరకు సాక్షిగా నిలబడే కృప మా అందరికీ అనుగ్రహించండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ప్రతి ఒక్కరు నీకు సాక్షులుగా బ్రతకడానికి సహాయం చేయండి. సిలువ ద్వారా వచ్చే ప్రతి దీవెన ఆశీర్వాదము ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near VUDA Colony, Phase 1, Vizianagaram 535003. Another address, Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram 535002. Our phone numbers 9441969118. Another number 7396181496. God bless you and your family.